లాస్ట్ వీడియోలో చూసారు కదండి, నేను మా ఫ్రెండ్ రొయ్యలు ఇవ్వటం కోసం అని చెప్పేసి jangareddygudem అయితే వచ్చాము. ఫైనల్గా అయితే ఇక్కడికైతే వచ్చేసాము. ఇప్పుడు నేను jangareddygudemలోనే ఉన్నానండి. jangareddygudemలోని శ్రీనివాస ప శ్రీనివాసపురం అని చెప్పేసి ఒక చిన్న గ్రామం అనమాట, ఒక ఏరియా. అక్కడ ఉన్నాను నేను ప్రజెంటు. ఇక్కడ ఒక అద్భుతమైన లొకేషన్ అయితే ఉంది, అది నేను మీకు చూపిద్దామని చెప్పేసి ఇక్కడ ఇక్కడ ఆగాను అనమాట. యాక్చువల్గా ఇది ఒక వాగు అండి. వాగు చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడటానికైతే. నా వెనక మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా పామాయిల్ తోటలు అవి ఉన్నాయి. ఇవ్వండి, అవన్నీ పామాయిల్ తోటలు అనమాట. ఇవన్నీ చూడండి, పామాయిల్ తెలుసు కదా పామాయిల్ మీకు. ఇప్పుడు నేను మీకు ఈ వాగుని చూపిస్తాను ఏ విధంగా ఉంటుందో. సూపర్ ఉంది ఇక్కడ వ్యూ అయితే చూడండి. ఇదిగోండి చూసారా, వాగు అన్నమాట. ఇక్కడ గేలం కూడా వేస్తున్నారు, చేపలు పడుతున్నారు.
ఎంత ఇసుక బాబు.
చూసారా, ఇదంతా ఇసుకే ఉంది ఇక్కడ.
వర్షం.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ అంతా, చాలా బాగుంది కదా లొకేషన్. సో చుట్టూ చూడండి, ఆ కిందకెళ్ళి చూపిస్తాను మీకు. ఇదిగోండి వాగు కిందకైతే వచ్చాను. చూడండి ఇక్కడ నుంచి వ్యూ ఎలా ఉందో. ఇదిగోండి చూసారా వాటర్ ఎలా వెళ్తున్నాయో. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి ఇదంతా వాగే. ఇంకొకటి ఏంటంటే ఇది ఒక కొండరాయి అనమాట. ఈ వాటర్ అంతా కూడా కొండల్లోంచి వస్తుంది. ఇదిగోండి ఇక్కడ టచ్ మీ not plant ఉంది, ముట్టుకుంటే మూసుకుపోతున్నాయి ఇవి. ఇదిగోండి చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.